Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే కాస్ట్లీ టూల్స్ అవసరమా అంటే ట్రైప్యాడ్, ఐఫోను, కెమెరా, మైకు ఇలాంటివన్నీ ఇవి ఉంటేనే సక్సెస్ అవుతామా, ఇవి లేకపోతే యూట్యూబ్ చేయలేమా? ఇలాంటి క్వశ్చన్స్ ఎన్నో వస్తూ ఉంటాయి కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసేవారికి. ఆల్లేదు సోల్ లేదు అల్లుడు పేరు సోమలింగం అన్నట్టుగా మనకి ఏమి ఏబిసిడీలు కూడా తెలియకుండానే ఇవన్నీ కొని ఎలా యూజ్ చేస్తామండి? మనం సక్సెస్ అయ్యే వరకు ఈ విధంగా రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇలాంటి ఉపాయం ఉంటే ఊళ్ళో వెళ్ళవచ్చు అనే ఒక సామెత చందంగా ఇలాంటివి ఎన్నో ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. అంతేకాకుండా యూట్యూబ్లో నేను సక్సెస్ అవ్వడానికి కారణం ఎవరు, మరి నేను ఎవరిని సపోర్ట్ చేస్తున్నాను, ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకున్నాను, నాకెవరు సపోర్ట్ చేశారు అనే మొదలగు విషయాలు చెప్పుకునే ముందు వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నిజానికి ఈ వీడియో 1 మంత్ బ్యాక్ చేయాల్సింది. ముందుగా స్క్వేర్ షేప్లో ఉన్న ఒక ఇంజిన్ ఆయిల్ లాంటి ఇలాంటి డబ్బా తీసుకుందాము. ఈ ఇంజిన్ ఆయిల్ డబ్బా కాకపోయినా ఇలాంటి స్క్వేర్ షేప్లో ఉన్న ఎలాంటి డబ్బానైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మందంగా ఉండాలి. స్టవ్ ఆన్ చేసి చాక్ అనేది వేడి చేసుకొని ఈ డబ్బాని ఒకవైపు 2 అంగుళాల పై భాగంలో ఎడ్జ్ దాకా కాకుండా 1 అంగుళం వరకు మిగిలి ఉండేలా కట్ చేసుకోవాలి. చాకు వేడి తగ్గి కట్ కాకపోతే డబ్బా మళ్ళీ మళ్ళీ వేడి చేసుకుంటూనే ఉండాలి కొంచెం కట్ చేసిన తర్వాత. ఇది మనం ట్రైప్యాడ్ అనేది రెడీ చేసుకుంటున్నాం అన్నమాట, ఫోన్ అనేది స్టేబుల్గా ఉండడం కోసం. అంటే మనం వీడియో తీసేటప్పుడు ఒక్కోసారి ఊగుతూ ఉంటుంది కదా చేత్తో వీడియో తీస్తున్నప్పుడు. అడుగు భాగాన 2 అంగుళాల మందం కట్ చేసుకుంటాం కదా, ఎడ్జ్ వరకు అయితే కట్ చేసుకోకుండా ఆపాలి. ఆ తర్వాత మిడిల్ పార్ట్లో టోటల్గా కట్ చేసుకోవాలి. నిజానికి ఈ వీడియో న్యూ క్రియేటర్కి చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మిడిల్ పార్ట్లో ఈ విధంగా టోటల్గా కట్ చేసుకోవాలి. మనకి ట్రైప్యాడ్లు కెమెరాలు ఉంటేనే యూట్యూబ్లో సక్సెస్ అవుతాం అనేది ఒక అపోహ మాత్రమే. యూట్యూబ్లో సక్సెస్ కావాలంటే కంటెంట్ ముఖ్యము. మనం చెప్పే మాటలు కూడా చాలా క్లారిటీగా వినే వ్యక్తికి చాలా క్లియర్గా అర్థమయ్యే విధంగా కొంచెం వాయిస్ అనేది కొంచెం గట్టిగానే ఉండాలండి.
ఈ ఆయిల్ డబ్బాని మిడిల్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎల్ షేప్లో వచ్చే విధంగా మళ్ళీ కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా వచ్చే విధంగా కట్ చేసుకోవాలి. అంటే టోటల్గా ఎల్ షేప్లో కట్ చేసుకోవాలి. అంటే ఫోన్ అనేది మనకి దానికి సపోర్ట్గా ఉండే విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే ఫోన్ అనేది జారిపోకుండా మధ్యలో ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట యూ షేప్లో. నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు జీరో నాలెడ్జీ అండి. వీడియో ఎలా అప్లోడ్ చేయాలనేది కూడా తెలిసేది కాదు. ముందుగా షార్ట్ చేశాను, తర్వాత వాటి వల్ల యూజ్ లేదనుకొని లాంగ్ వీడియోస్ వైపు మరలాను. యూట్యూబ్ చేయడానికి ఎక్కువగా మహిళలే ఉత్సాహం చూపిస్తున్నారు. మనకి అన్నీ తెలిసి ట్రైప్యాడ్, మంచి కెమెరా, ఐఫోన్లు ఉన్నా కూడా సక్సెస్ అవుతామనేది కూడా కొంచెం నమ్మకం తక్కువే అని చెప్పుకోవాలి. మెయిన్గా లక్ ఉండాలండి. ఏ పని ప్రతి పనిలో విజయం సాధించాలన్నా కూడా లక్ ఉండాలి. అలాగే మనకి మంచి మంచి సలహా ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి. నేను చాలా రోజులు చేత్తో చేస్తుంటే వీడియోలు కదులుతున్నట్టుగా, షేక్ అవుతున్నట్టుగా ఉండటం చేత ఈ విధంగా సొంతంగా ఉపాయం చేసుకుంటూ ఇలాంటి టూల్ అనేది రెడీ చేసుకున్నాను నేను. రూపాయి కూడా ఖర్చు లేకుండా. మనకి ఈ ఇంజిన్ ఆయిల్ డబ్బా లేకపోయినా హార్పిక్ డబ్బా కూడా ఈ మాదిరిగా ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు. చూసారు కదా, మీ ముందే నేను ఎల్ షేప్లో డబ్బా కట్ చేశాను, దానికి యూ షేప్లో ఘాట్లు పెట్టుకున్నాను, సెల్ ఫోన్ అమర్చుకున్నాను. మెయిన్గా మనకి హైట్ ఉండాలంటే ఒక అడుగున్నర, అడుగు మందం, అడుగున్నర మందం ఒక హైట్ ఉండేలా చూసుకోవాలండి. అలా అడుగున్నర ఎత్తులో ఉండే ఒక డబ్బాని కానీ ఇంకా వేరే మీకు హైట్ ఉన్న దాన్ని ఒక సెలెక్ట్ చేసుకొని మనం తయారు చేసుకున్న ఎల్ షేప్లో ఉన్న ఫ్యాడ్ని కూడా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, అలా అమర్చుకొని నేను కుకింగ్ చేస్తున్నాను. కదలకుండా చక్కగా ఉంటుందన్నమాట. నేను హైట్ ఉండడం కోసం దీన్ని ఎంచుకున్నాను. మొక్కజొన్న చేలు ఇంకా మిరప తోటలకు మల్చింగ్ పద్ధతిలో డ్రిప్ సిస్టమ్కి పైపులు సెట్ చేస్తారు కదా, ఆ పైపులకి ఇది వస్తుందన్నమాట. ఇవన్నీ చాలా ఎక్కువ మొత్తంలోనే పడేస్తూ ఉంటారు డ్రిప్ పద్ధతులు పెట్టుకున్నవారు, పైపులు పెట్టుకున్నవారు. ఇది నాకు ఈ విధంగా యూజ్ అయిందనమాట. ఇది నాకు ఫోన్ కింద పడకుండా కూడా చాలా స్టేబుల్గా ఉండే విధంగా ఉందన్నమాట. అయితే మనం కొంచెం డౌన్లో ఉండాలి కాబట్టి, అంటే ఫోన్ ఏటవాలుగా ఉండాలి కాబట్టి నేను నాప్కిన్ వేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఒకవైపే వేసుకోవాలి నాప్కిన్. షార్ట్ వీడియో తీయాలంటే ఈ విధంగా ఫోన్ నిలువు పెట్టుకోవాలండి. లాంగ్ వీడియో చేయాలంటే ఫోన్ అడ్డంగా పెట్టుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా చేయండి మీరు.
ఈ నాప్కిన్ కూడా ఒకవైపే పెట్టుకోవాలండి. అయితే నేను ఫోన్ అనేది కింద పడిపోకుండా ఇందులో నేను ఇసుక అనేది పోసుకున్నాను. కొంచెం బరువుగా ఉండడం కోసం, కదలకుండా ఉండడం కోసం ఫోన్ కూడా కింద పడకుండా చక్కగా ఉంటుందన్నమాట సెక్యూరిటీగా. ఒకవైపు నాప్కిన్ వేసుకొని ఒకవైపు అట్లా ఖాళీగా వదిలేయాలన్నమాట. నాకు యూట్యూబ్లో ఎన్నో తెలియని విషయాలు మా పిల్లలు చెప్పడంతో పాటు ముఖ్యంగా శేఖర్ టెక్ శేఖర్ కూడా చాలా విషయాలు అట్రాక్ట్ ఆడియో తీయడము అనేది కూడా చాలా వరకు నేర్పారు. నేను వీరందరినీ సబ్స్క్రైబ్ చేసుకొని వీరిని ఫాలో అవుతున్నానండి. వీరు కూడా నాకు ఎంతో కొంత ఫాలో అవుతూనే ఉన్నారు. ఇంకా ఆర్గానిక్ శోభ గారు, ఈటబుల్ కిచెన్ గారు, శ్రీలత కిచెన్ గారు, అంటే మెయిన్గా శేఖర్ టెక్ వరల్డ్ అయితే నాకు చాలా మోటివేషనల్ పర్సన్ అని చెప్పొచ్చు. వీళ్ళందరినీ నేను సబ్ చేసుకొని వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తున్నానండి. ఏదైనా యూట్యూబ్ అనేది ఒక్కళ్ళ చేతిలో అయ్యేది కాదు, చెయ్యి చెయ్యి కలిస్తేనే సాధించడం సక్సెస్ అవుతుందన్నమాట. అందరి సహకారం ఉండాలని చెప్తాను నేను. ఎవరైనా నా ఛానల్ సపోర్ట్ చేసి మెంబర్షిప్ జాయిన్ కావాలనుకున్న వారు జాయిన్ కండి. నేను కూడా వారికి అంతే సపోర్ట్ చేస్తాను. శేఖర్ లాంటి మంచి గైడెన్స్ ఉంటే అన్ని ఛానల్స్ షార్ట్ పీరియడ్లోనే సక్సెస్ అవుతాయని చెప్తాను నేను. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.